భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా!
కాంగ్రెస్ తలపెట్టిన ఆరు గ్యారంటీలు వెంటనే, కాంగ్రెస్ పెట్టిన ఆరు గ్యారంటీలు వెంటనే, పెట్టిన ఆరు గ్యారంటీలు వెంటనే, పెట్టిన ఆరు గ్యారంటీలు వెంటనే, వెంటనే.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం తలపెట్టినటువంటి ప్రజా సమస్యలపై స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ధర్నాకు ఆదేశించినారు. ఆ దిశగానే ఈరోజు రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ తలపెట్టి ఎవరైతే లబ్ధిదారులు, ఎవరైతే అర్హులైన వాళ్లకు పెన్షన్లు ఇచ్చే విషయంలో ఇవాళ వారందరూ కూడా ఈ మండలంలో అన్ని గ్రామాల నుంచి చాలా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజా సమస్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఈ రేవంత్ రెడ్డి గారు, రవంత లేని రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిండ్రు. వాళ్ళు ఇచ్చిన కనీసం ఆరు గ్యారంటీలు అమలుకు నోచుకోలేదు ప్రజలు. ఈ ఆరు గ్యారంటీలలో ఇలా రైతులకు ప్రతి ఏ పంట వేసుకున్నా వడ్లకు 500 బోనస్ ఇస్తా అన్నారు, మర్చిపోయిండ్రు. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అన్నారు, ఊసెత్తలేదు. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ భృతి కల్పిస్తా అన్నారు. అది వాళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అయింది. ఇంతవరకు కూడా ఏ ఒక్క నిరుద్యోగానికి కూడా, యువకుని కూడా నిరుద్యోగ భృతి ఇవాళ ఇవ్వలేదు. అంతేకాకుండా కాలేజీ పిల్లలందరూ కూడా ఆయన అధికారంలో రావడానికి కోసం అన్ని దేవుళ్ళ మీద, ఆయన దేవుళ్ళ మీద నమ్మకం లేని వ్యక్తి అంటే ఈ తెలంగాణలో ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి గారే. ఎక్కడ పోతే ఆ ప్రాంతంలో దేవుని మీద ఒట్టేసుడు, యాదగిరి పోతే అక్కడ సమస్యల మీద దేవుని పైన ప్రమాణం చేసుడు, కొండగట్టు కత్తే ఇక్కడ మహిళలకు అందరి కళ్యాణ లక్ష్మి ఇస్తాం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 1,16,000 ఇస్తామని చెప్పేసి, అంతేకాకుండా ఆ కొద్ది ముక్కైన కేసీఆర్ 1,16,000 ఇస్తాడు, వారి నమ్మకూరి నేను తులం బంగారం ఎక్కువ ఇస్తా అన్నాడు. 1,16,000తో తులం బంగారం ఇస్తా అన్న వ్యక్తి ఇలా ఇస్తూ తులం బంగారం ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఎవరు తీసుకున్నారో తెలవాలి. లేకపోతే అధికారులు ఇలా చెక్కులు పంచుతారు, మరి అధికారులు ఇట్లా తీసుకున్నారా? కానీ ఇంతవరకు పేద ప్రజలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం రాలే. ఇది నువ్వు ఇచ్చిన మాట వాస్తవమా కాదా? ఇలా ప్రజలకు అందరూ కూడా నువ్వు హామీలు ఇచ్చారు. ఇవాళ గ్యాస్ అదే అన్నావు, ఇంతవరకు ఏమీ లేదు. ఇవాళ కొంత చాలా మందికి ఇళ్లకు కరెంటు బిల్లు అన్నారు, పాపం తెలియని వాళ్ళందరికీ ఇంతవరకు కూడా కరెంటు బిల్లు మాఫీ చేయాలి. ఇలా 2000కు 4000 ఇస్తా అన్నారు. పాపం ఆశపడ్డారు ఈ తెలంగాణ ప్రజలు, నమ్మారు. తెలంగాణ ప్రజలు నమ్మితే ఫస్ట్ టీఆర్ఎస్ వాడు వంచించి మోసం చేసిండు. ఆ తర్వాత వాళ్ళు కరెక్ట్ లేదని చెప్పేసి తిట్టిన తిట్టు తిట్టకుండా కేసీఆర్ ను ఆ ప్రభుత్వం తిట్టి అధికారంలోకి వచ్చినటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు సేమ్ అదే బాటలో నడుస్తుండు. ప్రజా సమస్యలు విస్మరించిండు, అనేకమైన హామీలు ఇచ్చిండు, హామీలు అన్నీ కూడా పూర్తిగా విస్మరించిండు. పేద ప్రజలకు ఇవాళ వృద్ధాప్య పెన్షన్లు వికలాంగుల పెన్షన్లు, విడో పెన్షన్లు ఇవాళ ఎవరికి కూడా ఇచ్చిన పాపం లేదు. కొత్తగా ఎవరికైనా పెన్షన్ ఇచ్చినవా కాంగ్రెస్ మొగోడు ఉంటే రావాలని చెప్పి మేము సవాలు ఇస్తున్నాం. ఏ ఒక్కరు కూడా నిరుపేదలకు పెన్షన్ ఇవ్వలే. ఒంటరి మహిళలకు 2500 అన్నారు, ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు లేదు. ఇది మీరు ఇచ్చిన హామీలు కదా, మేము హామీలు ఇచ్చినాం, మేము నెరవేర్చినాం అని అంటూ ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి వస్తారు? మీరు ఒక్కసారి మీరు ఎవరికైతే హామీలు ఇచ్చారో ఇదంతా పేద ప్రజలకి హామీలు ఇచ్చారు. పేద ప్రజలు నమ్మించి మీరు వాళ్ళు నమ్మి మీకు ఓట్లేసారు, కానీ మీరు నమ్మించి వంచించి మోసం చేసారు. ఇలా పేద ప్రజలు ఉసుగలుగుతాయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ లోకల్లో కూడా ఈ రామడుగు మండల కేంద్రానికి సంబంధించినటువంటి రామడుగు పరిసర గ్రామాలకు 23 గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడికి అక్కడనే ఉన్నాయి. ఇలా మండల స్థాయి అధికారులు ప్రజా సమస్యలు పట్టించుకుంటూ పూర్తిగా విఫలమయ్యారు. డబ్బులు ఏదైనా సమస్య పరిష్కారం అయిందంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి, ఆ ఎమ్మెల్యే అని చెప్పాలి. అట్లయితే సమస్య పరిష్కారం. ఎంఆర్ఓ ఆఫీస్కు మీరు ఇప్పుడే చూడండి, సద్దులు కట్టుకుని వచ్చారు. ఏంది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మీ పరిపాలన ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇలా ఎంపీ గారి ఆఫీస్కి వస్తున్నాం, గ్రామ సభలు ఎక్కడ పెట్టలే, ఇందిరా మిల్లు సెలెక్ట్ చేసిరు, ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చారు కానీ అర్హులైన పేదలకు ఎవరు కూడా ఇల్లు ఇయ్యలే. ఇదేంటిది మీ కాంగ్రెస్ వైఖరి ఏంటిది? ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఇవాళ ఇల్లు కూలిపోయినాయి ఉండి ఇల్లు లేని నిరుపేదలకు ఎందుకు ఇల్లు ఇయ్యలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మీ అధికారులు ఈ రాష్ట్ర యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, మండల యంత్రాంగం మా ఎంబడి రండి, మేము నిరూపిస్తాం. పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో, పేద ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ.